ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు siddipet రూరల్ మండలం పరిధిలోని చెరువులు అన్ని మత్తళ్లు దుంకగా వరద ప్రవాహానికి రాంపూరు, రావురుకుల గ్రామాల మధ్య రోడ్డు కొట్టుకుపోయింది. ఈ సందర్భంగా రూరల్ మండలం ఎంపీడీఓ మురళీధర్ శర్మ, ఎంఆర్ఓ తదితరులు వర్షాలకు దెబ్బతిన్న రోడ్లను, కల్వర్టులను, కట్టలను పరిశీలించారు. ముందుగా రాఘవపూర్ గ్రామంలో చెరువుకు పడ్డ బొంగను పరిశీలించి అనంతరం రావురుకుల గ్రామంలో దెబ్బతిన్న కల్వర్టును, రోడ్లను పరిశీలించారు. దెబ్బతిన్న రోడ్డుపై ఎవరూ ప్రయాణించవద్దని ఈ సందర్భంగా అధికారులు వాహనదారులను కోరారు.
ఈరోజు మా siddipet రూరల్ మండలంలో భారీ వర్షాల వల్ల రోడ్డు డ్యామేజ్ అయింది. రాంపూర్కు మధ్య మరియు రావురుకుల మధ్య రోడ్డు డ్యామేజ్ అవ్వడం జరిగింది. దాన్ని గౌరవ తహసీల్దార్ గారు, మా ఏపీఓ తర్వాత అందరం కలిసి చూ చూడడం జరిగింది. పంచాయత్ సెక్రటరీ కూడా కట్టెలు పెట్టిండు కానీ దానికి రిబ్బన్స్ కట్టి దానికి ఎవరు పోకుండా రెడ్ అలర్ట్ పెట్టమని చెప్పి వాళ్ళకు చెప్పడం జరిగింది. వాళ్ళకు గంట రెండు గంటలు కూడా పెట్టిస్తామని చెప్పారు. దాన్ని ఇది మాత్రం ఈ రోడ్డు పంట ఎవరు కూడా దయచేసి తిరగొద్దు అని చెప్పి అక్కడ సర్పంచ్ గారికి, నాకు మాజీ సర్పంచ్ గారు కూడా పిలిచి చెప్పడం జరిగింది. వాళ్ళకు ఊరు వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. మా ఫీల్డ్ అసిస్టెంట్ వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. అందుకొరకు దయచేసి ఈ రూట్లో ఎవరు పోవద్దని చెప్పి మీరు కూడా దాంట్లో రాయగలరు. ఎందుకంటే ఎంపీడీఓ గారు, ఎంపీ ఎంఆర్ఓ గారు ప్రత్యక్షంగా విజిట్ చేసిండ్రు. తర్వాత ఇదే విజిట్లో భాగంగా రాఘవపూర్లో కూడా మత్తడి, పెద్ద చెరువు మత్తడి పడిపోతే ఆ మత్తడి కూడా అక్కడికి పోయి ఆ మత్తడిని కూడా పరిశీలించడం జరిగింది. అందుకొరకు అది వాటిని కూడా ఐబీ ఏఈ గారు వాళ్ళు వచ్చి దాన్ని పూడ్చి పూడుస్తున్నారు. ప్రస్తుతానికి ప్రస్తుతానికి ఏ ప్రాబ్లం లేదు. ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ అయిపోయింది. దీనికి మాత్రం డేంజర్ బోర్డులు పెట్టమని చెప్పి పంచాయత్ సెక్రటరీకి ఆదేశించారు.